మాటలో తెలుసుకుందాం. చెప్పండి జనార్దన్ గారు, ఎలా ఉంది పరిస్థితి ఇక్కడ?
గత నెల రోజుల నుంచి కురిసిన వర్షాలకు ఇక్కడ నామమాత్రం చేసిన రోడ్డు కూలిపోవడం జరిగింది. ఇక్కడ లారీ కూడా కింద పడడం జరిగింది. అప్పుడు కార్లు, బైకులు కూడా, బైకులు అయినా వస్తుండే. ఇప్పుడు అది కూడా రాకుండా అయిపోయింది. రోడ్డు పరిస్థితి ఇలా అయిపోయింది. ఈ గత నెల రోజుల నుంచి స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా హైదరాబాద్ వస్తుండే, హైదరాబాద్ రాకుండా అయిపోయింది. ఈ డబల్ ఛార్జీలు అయిపోయినాయి. 60-70 రూపాయలు ఆటోలలో చెప్పడం వల్ల స్కూల్ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళలేకపోతున్నారు. దయచేసి MLA గారికి వినతి పత్రం వినతి చేస్తున్నాము. దయచేసి ఈ కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్ ఎవరు, ఆయన నుంచి దయచేసి ఈ రోడ్ వేపించి, ఈ నామమాత్రంగా మట్టి పోపియాలని MLA గారికి వినతి చేస్తున్నాను. దయచేసి.
ఇప్పుడు ఈ విలేజ్ నుంచి ఇది ఒకటే విలేజ్ ప్రాబ్లమా, ఎన్ని విలేజ్కు ఆటంకం కలుగుతుంది?
ఈ విలేజ్ నుంచి చుట్టుపక్కల ఆగిరాల్, రావిరాల్, ఎదిరా ఒక 20-30 గ్రామాలు రెగ్యులర్ రాకపోకలు జరిగే ఏరియా ఇది. ఈ మామ్నారు.